తనువునకొకవేళ తథ్యంబుగాను ఘనమైన రోగంబు కాన్పించి వెతలు మనమును జందించి మరిగాసి చేసి.
తనకు తానేగు విధమున ఔషధము చేత కనరాక మాను విధమున ఘనమైన బట్ట బయలగనుపించినట్టి ఎరుక కనుల కారుణ్యమున క్షణములో పూల నరుగు. తనకు తానేగు విధమున ఔషధము చేత కనరాక మాను విధమున.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 83వ ద్విపదార్థం. దీనికి మునుపు గురుని లక్షణాల్ని గూర్చి రెండు ద్విపదార్థముల ద్వారా చక్కగా ఎరిగించినటువంటి గురుదేవులు తన్నువుతో శరీరరహితులైనటువంటి ప్రజ్ఞానరహితులైనటువంటి వారిని వెతికి వారి జాడ కనిపెట్టి వారి ద్వారా తెలుసుకున్నట్లయితేనే తెలుస్తుంది. కానీ ఇది తనువు కలిగినటువంటి వారు తెలుసుకునేందుకు అసాధ్యం, తనువు కలిగినటువంటి వారు తెలపటము అసాధ్యము అని తెలియచేసి ఇక ఎరుకను చాలా సులువైన యుక్తితో విడిపిస్తూ ఉన్నారు శ్రీ గురు బాలరామస్వాముల వారు. ఎలా అంటే, నాయన నీకొక చక్కని దృష్టాంతాన్ని తెలియజేస్తాను శిష్య. తనువునకొకవేళ తథ్యంబుగాను, తనువునకొకవేళ తథ్యంబుగాను ఘనమైన రోగంబు కాన్పించి వెతలు మనమును జందించి మరిగాసి చేసి. ఒకానొక సందర్భంలో ఈ మాంసమయ దేహము ఏదైతే ఉన్నదో ఈ శరీరమునకు ఒక్కో సమయంలో ఇది అపభ్రంశం చెందుతూ ఉంటుంది. అంటే ఈ ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతిక అనబడేటువంటి వాటి చేత ఇది మార్పు చెందటము అనేది దీని యొక్క లక్షణం. ఈ వాతపిత్త కపము అనబడేటువంటి వ్యాధుల ద్వారా శిష్య. అలాంటి ఈ దేహమునకు ఘనమైనటువంటి రోగం అంటే చాలా మిక్కుటమైనటువంటి అనారోగ్యం పాలవుతుంది ఈ దేహం.
అలా కనిపించి దానివల్ల శరీరము శుష్కించటమే కాకుండా మనస్సులో కూడా చాలా వ్యధలు చెందిస్తుంది. అందుకే ఘనమైన రోగంబు కాన్పించి వెతలు మనమును జందించి మరిగాసి చేసి, గాసి చేస్తుంది, శ్రమ నొందుతుంది, బాధ పెడుతుంది. ఎందువల్ల? ఆ శరీర అనారోగ్య కారణంగా. తదుపరి ఇది ఎలా పోతుంది? అలా వచ్చినటువంటి అనారోగ్యం అనబడేటువంటిది అది దానికి ఔషధ సేవన ద్వారా మాత్రమే పోతుంది అది, అంతేగాని తనంతట తాను పోదది. అలాంటి దీర్ఘమైనటువంటి వ్యాధి ఏదైతే ఉన్నదో అది ఎలా పోతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. రోగం ఎలా పోతుంది? ఔషధ సేవనం ద్వారా పోతుంది. అందుకే చెప్తున్నారు, తనకు తానేగు విధమున ఔషధము చేత కనరాక మాను విధమున. ఔషధము చేత దానికి సరైనటువంటి ఔషధ సేవనం సేవించినట్లయితే అప్పుడు అదేమవుతుంది? తనకు తానుగా వెళ్ళిపోతుంది, కాన రాకుండా పోతుంది, మానిపోతుంది. వచ్చినటువంటి ఆ దీర్ఘ వ్యాధి ఏదైతే ఉన్నదో అది లేకుండా పోతుంది, శరీరం మరలా సక్రమంగా వస్తుంది. దానికి సరైనటువంటి వైద్యుడు ఉండాలి, సరి అయినటువంటి ఔషధాన్ని అందచేసేటువంటి వైద్యుడై ఉండాలి. అంతేగాని ఆ వ్యాధి ఒకటైతే ఔషధం వేరేది ఇచ్చినట్లయితే అది ఇంకా వ్యర్థమవుతుంది, శరీరాన్ని సంపూర్ణంగా అయోమయ స్థితిలో పడవేస్తుంది. శిష్యా, ఘనమైన బట్ట బయలగనుపించినట్టి ఎరుక ఘనుల కారుణ్యమున క్షణము లోపల నరుగు. ఇది సత్యం నాయన, ఇది తథ్యము నాయన. ఈ మాట ఏంటంటే ఈ ఘనమైనటువంటిది బట్ట బయలు, దాంట్లో ఇది లేకనే తోచినట్లుగా వచ్చినది ఈ ఎరుక. ఈ శరీరానికి లేకనే ఏ విధముగా అనారోగ్యం పాలయిందో తద్విధానంగానే ఈ బట్ట బయట ఇది అలా తోస్తూ ఉన్నది, అలా భ్రాంతి చెందించి కనిపిస్తూ ఉన్నది శిష్య. అయితే అది ఎలా పోతుంది? ఘనుల కారుణ్యముతో, ఘనులైనటువంటి నిజగురు సాంప్రదాయకులైన మహనీయుల యొక్క కరుణామృత దృష్టి చేత ఇది క్షణం లోపలనే లేకుండా పోతుంది. ఔషధ సేవనముతో ఎలా వ్యాధి కనుమరుగవుతుందో తద్విధానంగానే గనుల యొక్క ఆశీర్వచనముల చేత, వారి హస్తమస్తక సంయోగము చేత, వారు మనకు ఇచ్చినటువంటి త్రివిధ దీక్షల చేత, ఆ త్రిప్రసాదముల చేత, ఆ త్రిమంత్ర గోప్య మర్మము చేత, వారి కరుణతో క్షణం లోపల లేకుండా పోతుంది శిష్య. ఇదే నాయన ఎరుకను విడిపించేటువంటి విధానం. ఇది చక్కగా అర్థం చేసుకో శిష్య. తనువునకొకవేళ తజ్జంబుగాను ఘనమైన రోగంబుగా అనిపించి వెతలు మనమును జందించి మరిగాసి చేసి తనకు తానేగు విధమున నౌషధము చేత కనరాక మాను విధమున ఘనమైన బట్ట బయలాగను పిలిచినట్టి ఎరుక ఘనుల కారుణ్యమున క్షణము లోపాల నరుగు తనకు తానేగు విధమున. తనకు తానే లేకుండా పోతుంది. అనారోగ్యం ఏ విధముగా ఔషధ సేవతో పోతున్నదో తద్విధానంగా గనుల కరుణామృతి దృష్టి చేత బట్ట బయలులో కనిపించేటువంటి ఎరుక లేకుండా పోతుంది అని మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.